పోలవరం జిల్లా పెద్ద కోరుమిల్లిలో పోలీసులు గంజాయిని పట్టుకున్నారు. 370 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. 15 బస్తాలతో ఈ గంజాయిని నిలువ ఉంచినట్లు పోలీసులు తెలిపారు. పోలీసులు తనిఖీలు చేస్తుండగా నిందితులు గంజాయిని వదిలి పారిపోయినట్లు పోలీసులు చెప్పారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు.
అడవిలో పారిపోయి వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా అక్కడ అడవి జరిగింది అన్నారు కదా.
పోలవరం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గారి ఉత్తర్వుల మేరకు రంపచోడవరం ఎస్డిపిఓ గారి ఆధ్వర్యంలో రంపచోడవరం డివిజన్లో ముమ్మరంగా ఈ గంజాయికి సంబంధించి చెక్ పోస్టులు ఏర్పాటు చేసి నిరంతరంగా తనిఖీలు చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో కొంతమంది ఈ గంజాయి రవాణా చేసే వ్యక్తులు మన పెద్ద కోరుమిల్లి ఫారెస్ట్ ఏరియాలో గంజాయిని వదిలి వెళ్ళినట్టు మాకు సమాచారం మేరకు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళాక ఆ గంజాయి యొక్క అక్కడ వెళ్ళి చెక్ చేయగా, అక్కడ తనిఖీ చేయగా ఒక 15 బస్తాలతో గంజాయి ఉన్నది. అది మొత్తం అక్కడ వేయింగ్ చేసి చూడగా 370 కేజీలు గంజాయి ఉన్నది. సుమారు ఒక 20 లక్షల వాల్యూ చేసే గంజాయి అది. దాన్ని మేము సీజ్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. త్వరలో దాన్ని ఎవరో తీసుకొచ్చారనే విషయంపై దర్యాప్తు చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. పోలవరం జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గారు.